యావండా welcome to Godavari Ammayi. అయితే ఈరోజు నేను బ్రెడ్తో ఒక sweet చేయబోతున్నానండి. ఆ sweet ఏంటో కామెంట్ చేయండి. నేనైతే కొత్త రకంగా ట్రై చేద్దాం అనుకున్నానండి. బ్రెడ్ హల్వా అయితే అసలు కాదండి, ఎప్పుడు బ్రెడ్ హల్వా అయినా ఈసారి కొత్తగా ట్రై చేద్దామని అయితే నేను బ్రెడ్ బ్రెడ్తో కొత్త sweet చేస్తున్నానండి. ఇది అందరికీ తెలిసిందే, చాలా చేశారు, వీడియోలు కూడా ఉన్నాయి. నేను కూడా ట్రై చేద్దాం ఫస్ట్ టైము అని అయితే ట్రై చేస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి sweet కూడా. నేనైతే టేస్ట్ చేశాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇప్పుడైతే ఆయిల్ తీసుకుని, ఆయిల్ అండ్ గీ తీసుకుని వీటిని అయితే డీప్ ఫ్రై చేయాలండి. సేమ్ ఇంకా అట్లా గోల్డెన్ లైట్ గోల్డెన్ కలర్లో వచ్చాక డీప్ ఫ్రై చేయండి. నాకు కొంచెం వాయిస్ అటు ఇటు అవుతుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అయితే డ్రై ఫ్రూట్స్ కూడా కోసేసుకున్నానండి నేను. ఇప్పుడైతే పాలు రెండు కప్పులు పాలు తీసుకోండి. దాంట్లోకి మళ్ళీ తీసుకుని పొయ్యి పెట్టి అవి మరిగాక మరిగించేలోకి ఇప్పుడు పావు తీసుకుని అందులో కస్టర్డ్ పౌడర్ కలపండి. టూ స్పూన్స్ కలపండి. నేనైతే టూ స్పూన్స్ కలిపి కొంచెం కూడా కలపండి. నాకు ఎందుకో కలర్ అంత ఇదిగా అనిపించలేదు. మీరైతే మీ ఇష్టం, మీరు ఎలా తింటారో అట్లా. ఇప్పుడైతే పాలు అయితే మరిగిపోయినాయి. ఇప్పుడు అందులోకి అయితే షుగర్ వేసేద్దాం. షుగర్ అయితే ఒక ఫైవ్ స్పూన్ అయితే సరిపోతుందండి. నేనైతే పావు కప్పు వేసుకున్నాను. అయితే దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, దాన్ని అయితే మిక్స్ చేసేసుకుందాము. అది బాగా కొంచెం తిప్ సిమ్లో పెట్టండి, లో టు మీడియంలో పెట్టండి. లేకపోతే హైలో పెడితే కింద అడుగంటేసి మాడిపోతుంది. జాగ్రత్తగా తిప్పండి అండ్ అది తిప్పుతూనే ఉండండి. మళ్ళీ పైన మీగడ పడితే మళ్ళీ తినడానికి అంత ఇష్టపడరు. తిప్పుతూనే ఉండండి. స్టవ్ కట్టేసిన తర్వాత కూడా తిప్పుతూనే ఉండండి. దాంట్లోకి కొంచెం నేనైతే ఒకటి వేయడం మర్చిపోయానండి. వీడియో ఆపేసాక నాకు గుర్తొచ్చింది, దాంట్లో ఇంతకీ ఇలాచీ పౌడర్ వేయడం మర్చిపోయాను. మీరైతే ఇలాచీ పౌడర్ కూడా వేయండి. దాని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీంతో బ్రెడ్ తోటి మాట డిజర్ట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నాలాంటి బద్దగస్తులు కూడా చేయగలరు. నేనంటే నాకు నేను చాలా లేజీగా ఉంటానండి, నాకేం చేయబుద్ధి లేదు. కానీ ఇప్పుడైతే ఇంట్రెస్ట్ కలుగుతుంది. కోసం ఏదో ఒకటి వెరైటీ ఫుడ్ చేద్దాం, చాలా తింటారు కదా, మళ్ళీ రాక రాక వస్తున్నా పాపం అన్నీ చేసి పెడదామని నాకు కూడా ట్రై చేసినట్టు ఉంటుంది కదా అని అయితే నేనైతే ట్రై చేశానండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. నేనైతే షార్ట్లో మా హస్బెండ్ రియాక్షన్ కూడా పెడతాను. ఇప్పుడైతే నా వీడియోకి ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని తిప్పేసుకోండి స్టవ్ ఆపేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే ముందు బ్రెడ్స్ అవి వేసుకోండి. మరీ బాగా ములగనివ్వకండి, నాకంటే గ్లాస్ ఇది లేదు, అందుకని నేను ఇంక ఇలా స్టీల్ గిన్నెలోనే వేసుకున్నాను. మీ ఇష్టం వచ్చినట్టు డెకరేషన్ చేసుకోండి, ఏం లేదు, నేను ఏదో నాకు వచ్చినట్టు చేశానండి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, నేను మీ గోదావరి అమ్మాయి. ఇప్పుడైతే ఇదిగోండి నాకు ఇష్టం వచ్చినట్టు డెకరేషన్ చేసిన, ఏదో పిచ్చి పిచ్చి డెకరేషన్ అండ్ రోజ్ పెటల్స్ కూడా వేసా. మీరైతే అది ఆప్షనల్, పూ కంప్లీట్లీ ఆప్షనల్, అది మీ ఇష్టం వేసుకోండి. ఏదో కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా అని వేసా. వెనకాల కూడా ఏదో ఒక డెకరేషన్ చేస్తాను. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఏం లేవండి. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.